एसएस वीजीआर न्यूज़ को स्वागतम రాజా గారు అంటే మన వెంకటగిరి పెద్ద కుటుంబానికి పెద్ద అంటే ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్లుగా కుల మతాలకు అతీతంగా వెంకటగిరి నియోజకవర్గానికి రారాజుగా ఉండి లాస్ట్ రాజరికం అనుభవించి సింహాసనం అధిష్టిస్తున్న వ్యక్తిగా మనందరికీ కూడా కుటుంబ పెద్దగా ఉన్నటువంటి ఈ రోజు ఆయనకి మనం ఈ రోజు నివాళులు అర్పించడం నిజంగా మన వెంకటగిరి మనకు మనం ప్రతి ఒక్కరూ మన కుటుంబ సభ్యులకి మనం మనం ఈ రోజు అర్పించినంత ఆనందంగా ఉంది మన సంఘ కుమార్ యాజంద్ర గారి ఆధ్వర్యంలో వెంగడగిరిలో ఈరోజు వెంకటగిరి ప్రజలందరి ఆధ్వర్యంలో మనం ఈ రోజు ఈ ఘన చరిత్ర కలిగినటువంటి రాజా గారి ఈ వర్ధంతి ఈ సందర్భంగా మనం ఈ ధన నివాళులు అర్పించుకోవడం గెలవపడాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను ఈ రోజు వెంకటగిరి సంస్థానాధీసులు అనేక రకాలైనటువంటి గుప్త దానాలు చేసినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు ఈ రోజు వెంకటగిరి అంటే ఈ పిడ్జి ఇప్పుడు ఇక్కడ నుంచి ఉండేది మన జాతర కూడా వెంకటగిరి పంచాయతీ ఇక్కడ వరకు లోపలే ఉండేది వెంకటగిరి రాజా గారి గుప్త దానాల వలన ఈ రోజు వివర్స్ కాలనీ కావచ్చు ఉపాధ్యాయ నగర్ కావచ్చు ఎన్టీఆర్ కాలనీ కావచ్చు బీసీ కాలనీ కావచ్చు ఇవన్నీ వాళ్ళ సొంత ఆస్తులను దానంగా ఇచ్చి ఈ రోజు వెంకటగిరి డెవలప్ అవడానికి ముఖ్య కాలకులైప్ కూడా చాలా సార్లు చెప్తుంటాను నరేంద్ర నరేంద్ర మోడీ మోడీ రాష్ట్రపతి ప్రధానమంత్రి అబ్దుల్ కానీ అటువంటి వ్యక్తి ఆధీనంలో అటువంటి వెంకటగిరి అంటానే మనకు గుర్తొచ్చేది వచ్చేది సంస్థానం ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను తొంభై నాలుగు ఎలక్షన్ లో నేదురుమలి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత మన ఓడిపోవడం జరిగింది ఓడిపోయిన తర్వాత ఆయన స్వచ్ఛంగా చెప్పిన మాట నాకు ఓడిపోయిన తర్వాత జాతీయ రాజకీయాలు శాసించి రాష్ట్ర రాజకీయాలు ఓటమి పాలయ్యాను ఢిల్లీలో మాకు సంబంధించిన వ్యక్తులతో నేను ఏ విధంగా పోయి నేను ఈ విధంగా ఓడిపోయానని అవమానం అవమానమని కొన్ని రోజులు ఢిల్లీకి పోవడం మానేశాడు ఆయన తర్వాత ఆయన ఢిల్లీకి పోయినప్పుడు అంట అందరూ పిలిచి ఏమి జనార్దన్ నువ్వు రాజా వెంకటగిరితో అంట కదా ఓడిపోయిందని చెప్పినప్పుడు ఈ వెంకటగిరి రాజా గారి ఘనత భారతదేశ వ్యక్తిత్వాన్ని జనార్దన్ రెడ్డికి ఢిల్లీలో చెప్పారంటే ఇది ఆయన స్వయంగా మాకు చెప్పిన మాట అంటే ఇక్కడ మనకి వెంకటగిరి ప్రజలకి మన రాజా గారు చాలా సౌమ్యంగా ఉంటారు కాబట్టి మనకి ఇక్కడ వాళ్ళ విలువ తెలియదు కానీ వాస్తవంగా భారతదేశ చరిత్రలో అప్పుడు గోల్కొండ నవాబుల హయాంలో ప్రజల దగ్గరికి వెళ్ళి సంస్థానాధిగా గుర్తింపు పడిన సంస్థానాల్లో ఈ వెంగడిగిరి రాజరిక సంస్థానం ఒకటి అని చెప్పుకోవడానికి అటువంటి వెంగడిగిరిలో మనం జీవిస్తున్న దానికి మనం గర్వపడాలని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తూ ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి